మీరు పెట్రోల్ అసలు పెట్టలే పెట్రోల్ ఎదురుగుతామంటే ఎట్లయితుంది టైం ఉంటుంది ఏడున్నర లక్షల పోట్లు అప్పు ఇచ్చి పప్పు కట్టలేకపోతున్నాం ఆరు నుంచి ఐదు వందల పోటీ వడ్డీ కడుతున్నాం మనం ఉన్న అరకొరం మనం ఉద్యోగాలు ఇవ్వగలిగినాం యాభై ఆరు వేలు ఇవ్వగలం సార్ ఆశ కాదు ఒక సంవత్సరంలో

ఏ రోజున ఎగ్జామ్ రాసుకోవాలి దానికి ఆ రోజునటువంటి ఎగ్జామ్కి వేరే జాన్స్ క్లారిటీ అవుతుందా లేదా ఆ క్లారిటీ అనేది మాకు కావాలి సార్ ఎందుకంటే సార్ ముఖ్య ఫ్యాండ్ చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు ఏజెన్సీ సఫర్ అవుతుంది సార్ ఇంకో నాలుగు సంవత్సరాలు ఇంకో మూడు సంవత్సరాలు డిప్యూటీ సర్వే బీఆర్ఓ డిప్యూటీ